హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Mahindra Alfa passenger auto తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోల వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫస్ట్ అయితే వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో కంటిన్యూ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా పిఠాపురం అనే విలేజ్లో ఉంది. ఇది వచ్చి మోడల్ వచ్చి 2018 మోడలు. దీనికి 11 నెలలు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే 2 years అంటే 21 3 నెలలు FC ఉంది. టైర్లు అయితే 3 కూడా రీబటన్ టైర్లు వేయించారంట. సో బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. సో బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 1,50,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఇది మనకి ఏజెంట్ ద్వారా వచ్చింది. ఏజెంట్ నెంబరు మీకు టైటిల్లో పెడతాను. ఒకవేళ మీకు నచ్చితే ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే వాన నెంబర్ టైటిల్లో తీసివ్వడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.